Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి Mushroom Tikka. ఈ మష్రూమ్ టిక్కాని కానీ హెల్తీగా అలాగే మంచి టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. దీని ముందర రెస్టారెంట్లో దొరికే Mushroom Tikka అయినా బలాదూర్ అని చెప్పొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ మష్రూమ్ టిక్కాని హస్బెండ్ వాళ్ళు ఆఫీస్ నుంచి రాగానే లేదంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే చేసి పెట్టి చూడండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇక లేట్ చేయకుండా ఈ హెల్తీ అండ్ టేస్టీ అయిన ఈ మష్రూమ్ టిక్కాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ మష్రూమ్ టిక్కాని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ బటన్ మష్రూమ్స్ని వాడుతున్నాను. మీ దగ్గర ఉండే ఏ మష్రూమ్స్నైనా మీరు వాడుకోవచ్చు. ఇవి వచ్చేసి అన్ని సూపర్ మార్కెట్స్లోనూ ఈజీగా అవైలబుల్లో ఉంటాయి. దీంట్లో లో కార్బోహైడ్రేట్స్ అలాగే ప్రో రిచ్ ఇన్ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి కానీ చాలా అంటే చాలా మంచిది. నేను వచ్చేసి ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ ప్యాక్ ఒకటి తీసుకుంటున్నాను. మీ ఇష్టం, మీకు ఇంట్లో వాళ్ళని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ చేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం తీసుకున్న మష్రూమ్స్ని వాటర్లో ఒక రెండు సార్లు వాష్ చేసేసి తీసుకోవాలి. దీనిపైన డస్ట్ ఏదైతే ఉంటుందో ఆ మట్టి అలాగే డస్ట్ అనేది మొత్తం క్లీన్ అయిపోతుంది. మీరు మష్రూమ్స్ని కొద్దిగా రబ్ చేస్తూ ఉన్నట్లు ఈ విధంగా అన్నారంటే ఈ డర్ట్ అంతా క్లీన్ అయిపోతుంది. మీరు వేడి నీళ్ళలో కనుక వేసుకున్నారంటే మష్రూమ్స్ అనేది బ్లాక్ అయిపోతాయి కాబట్టి చల్ల నీళ్ళతోనే వాష్ చేసేసి తీసుకోండి. ఒక రెండు సార్లు వాష్ చేసామంటే మష్రూమ్స్ అనేది శుభ్రంగా వాష్ అయిపోతాయి. ఈ విధంగా వాష్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని రెడీగా పక్కన పెట్టుకొని మష్రూమ్స్ని మ్యారినేట్ చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్లోకి హాఫ్ కప్ వరకు పెరుగుని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర స్పూన్ల వరకు కారం, అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా సాల్ట్, వన్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక వన్ స్పూన్ వరకు గరం మసాలా, ఒక అర నిమ్మ చెక్కను తీసుకొని దాన్ని రసాన్ని ఇందులో పిండేసి తీసుకోండి. మన Mushroom Tikka ఇంకాస్త టేస్టీగా రావడానికి దీంట్లో రెండు స్పూన్ల వరకు శనగపిండిని తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు కావాలంటే బియ్యం పిండిని కానీ లేదంటే కార్న్ఫ్లోర్నైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కానీ యాడ్ చేసుకొని ఈ మసాలాస్ అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా చేత్తోనే బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లో ఒక హాఫ్ స్పూన్ వరకు కసూరి మేతిని ఈ విధంగా బాగా క్రష్ చేసేసి వేసుకోండి. దీంతో మన టిక్కాకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా వాష్ చేసేసి పెట్టుకున్న మష్రూమ్స్ని యాడ్ చేసేసుకుందాం. అంతేకాకుండా దీంట్లో మన Mushroom Tikka కలర్ఫుల్గా కనపడడానికి టమాటో అలాగే ఆనియన్ అలాగే క్యాప్సికమ్ వచ్చేసి ఈ విధంగా క్యూబ్స్ కింద కట్ చేసుకున్నవి వేసుకుంటున్నాను. మీ దగ్గర కలర్ఫుల్ బెల్ పెప్పర్స్ ఉంటాయి కదా, మూడు రకాలు, ఎల్లో, రెడ్ అండ్ గ్రీన్, అవి ఉంటే వాటిని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఈ మసాలాస్ అన్నీ కానీ మష్రూమ్స్కి అలాగే వెజిటేబుల్స్కి బాగా పట్టేలాగా ఈ విధంగా ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఈ విధంగా చక్కగా మసాజ్ చేసుకోండి. ఈ విధంగా చక్కగా కలిపేసుకున్న తర్వాత దీనిపైన లిడ్డును క్లోజ్ చేసేసుకొని కనీసం ఒక అరగంట సేపు అయినా రెస్ట్ ఇవ్వండి. మీకు టైం ఉంటే రెండు మూడు గంటల సేపు అయినా రెస్ట్ ఇవ్వచ్చు. నేను ఒక థర్టీ మినిట్స్ తర్వాత చూస్తున్నాను. చూసారు కదా, మసాలాస్ అన్నీ కానీ మష్రూమ్స్కి చక్కగా పట్టేశాయి. Mushroom Tikka కోసం నేను ఇక్కడ కబాబ్ స్టిక్స్ని తీసుకుంటున్నాను. ఈ కబాబ్ స్టిక్స్ వచ్చేసి అన్ని సూపర్ మార్కెట్స్లో మీకు ఈజీగా అవైలబుల్లో ఉంటాయి. ఈ స్టిక్కి ముందుగా ఒక మష్రూమ్ని పెట్టుకొని ఇప్పుడు దీనిపైన ఒక ఆనియన్ క్యూబ్ని, దీనిపై నుంచి ఒక టమాటో క్యూబ్ని పెట్టుకుంటున్నాను. ఇక్కడ కావాలంటే మీరు క్యాప్సికమ్ని కానీ పెట్టుకోవచ్చు. నేను దీని తర్వాత ఇంకొక మష్రూమ్ని స్టిక్కి పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక ఆనియన్ స్లైస్, అలాగే ఒక టమాటో స్లైస్ని పెట్టుకొని ఫైనల్గా ఇంకొక మష్రూమ్ని పెట్టేసామంటే మనకు ఒక స్టిక్ అయితే రెడీ అయిపోతుందన్నమాట. రెడీ చేసి పెట్టుకున్న దీన్ని ప్లేట్లోకి పెట్టేసుకొని ఇప్పుడు ఇంకొక స్టిక్కి రెడీ చేసేసి తీసుకుందాం. ఇప్పుడు ఇంకొక కబాబ్ స్టిక్కి ముందుగా ఒక మష్రూమ్ని పెట్టేసుకొని ఇప్పుడు దీనిపై నుంచి ఒక క్యాప్సికమ్ స్లైస్, దానిపైన ఇంకొక ఆనియన్ స్లైస్, నెక్స్ట్ అలాగే మష్రూమ్, అండ్ then ఇప్పుడు వచ్చేసి ఒక ఆనియన్ స్లైస్, దానిపై నుంచి ఒక టమాటో స్లైస్ని పెట్టుకుంటున్నాను. మీకు నచ్చిన విధంగా ఈ విధంగా వెరైటీ వెరైటీగా ట్రై చేసి పిల్లలకి ఇస్తే ఎందుకు తినరు చెప్పండి. వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా చాలా ఆరోగ్యంగానూ ఉంటారు. ఎక్కడైనా మష్రూమ్స్కి గ్యాప్స్ కనిపించినట్లయితే ఈ మసాలా ఏదైతే ఉందో ఆ మసాలాని ఈ విధంగా చేతి సాయంతోనే పట్టించేసి తీసుకోండి. ఈ విధంగా నేను ఇక్కడ వచ్చేసి మూడు అయితే రెడీ చేసేసుకున్నాను. వీటిని పక్కన పెట్టేసుకొని మీ దగ్గర ఒకవేళ కబాబ్ స్టిక్స్ లేనట్లయితే అద్దరిళ్ళల్లో టూత్ పిక్స్ అయితే ఉంటాయి కదా, ఆ టూత్ పిక్కి ఈ విధంగా ముందుగా ఒక మష్రూమ్ స్లైస్ని పెట్టుకొని దానిపై నుంచి ఆనియన్ అలాగే క్యాప్సికమ్ని పెట్టేసుకోండి. కావాలంటే మీరు టమాటో అయినా పెట్టుకోవచ్చు. టూత్ పిక్ చిన్నగా ఉంటుంది, మనకు పట్టుకోవడానికి కొద్దిగా ప్లేస్ అయితే కావాలి కాబట్టి ఓన్లీ రెండు వెజిటేబుల్స్ మాత్రమే పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక టూత్ పిక్కి ముందుగా ఒక మష్రూమ్ని పెట్టుకొని దీనిపైన ఒక ఆనియన్ స్లైస్, దానిపై నుంచి ఒక టమాటో స్లైస్ని పెట్టుకొని రెడీగా పక్కకు పెట్టుకోండి. ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్నిటినీ కానీ మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ టిక్కాస్ని ఫ్రై చేసుకోవడానికి నేను ఇక్కడ గ్రిల్ ప్యాన్ని వాడుతున్నాను. మీ దగ్గర గ్రిల్ ప్యాన్ అవైలబుల్లో లేనట్లయితే నాన్ స్టిక్ ప్యాన్ అయినా పెట్టుకోవచ్చు. దీంట్లో వన్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులోకి టిక్కాస్ని ప్లేస్ చేసేసుకుందాం. మీ ప్యాన్లో ఎన్ని అయితే పడతాయో అన్ని పెట్టుకోండి. నేను వచ్చేసి పెద్దవి రెండు పెట్టుకుంటున్నాను, అలాగే చిన్నవి రెండు ఉన్నాయి కదా, ఆ రెండు కానీ సైడ్స్లో పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా మనకు టూత్ పిక్ వచ్చేసి కొద్దిగా పట్టుకునేదానికి ప్లేస్ ఉండేలాగా ప్రిపేర్ చేసుకోండి. ఇవి మనం వచ్చేసి ప్యాన్ పైన ఫ్రై చేసుకుంటున్నాం కదా, మీ దగ్గర ఎయిర్ ఫ్రైయర్ ఉంటే దాంట్లో ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే ఓటీజీ అవెను ఏది ఉన్నా కానీ దాంట్లో ఫ్రై చేసుకోవచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మష్రూమ్స్ అనేది చాలా త్వరగా కుక్ అవుతాయని అందరికీ తెలిసిందే కదా. ఈ విధంగా స్టిక్ పట్టుకొని వేరే సైడ్కి టర్న్ చేసుకొని అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసేసి తీసుకోవాలి. ఈ విధంగా అన్ని వైపులకి తిప్పుకుంటూ ఫ్రై చేసేసుకోండి. ఈ ఫ్రై అవ్వడానికి వచ్చేసి మనకు five to seven minutes time అయితే పడుతుంది. మీరు అటు ఇటు తిరుగుతూ ఉండకుండా స్టవ్ దగ్గరే ఉండి ఈ విధంగా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే అన్ని వైపులా ఈవెన్గా కుక్ అవుతాయి. చూసారు కదా, మన టిక్కాస్ అన్నీ కానీ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న వీటిని ఇప్పుడు నేను వచ్చేసి స్టవ్ పైన ఒక నిమిషం పాటు కాల్ చేసి తీసుకుంటున్నాను. ఈ విధంగా చేయడం వల్ల మనకు తందూరి ఫ్లేవర్తో Mushroom Tikka అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తందూరి ఫ్లేవర్ అయితే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అనమాట, మా పిల్లలకి ముఖ్యంగా. అందుకనేసి నేను ఈ విధంగా స్టవ్ పైన కాల్ చేసి తీసుకుంటున్నాను. ఈ విధంగా కాల్ చేసి తీసుకునేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా చేసుకోవాలి. దీంట్లో మనం ఆయిల్ ఏదైతే వేసామో అది నిప్పు పైన పడినప్పుడు అది వచ్చేసి మంట అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ మెథడ్ చేసుకునేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా చేసుకోండి. ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని మష్రూమ్ టిక్కాస్ని కానీ ప్రిపేర్ చేసేసి తీసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, మన మష్రూమ్ టిక్కాస్ ఎంత ఈజీగా రెడీ అయిపోయాయి. ఇలా రెడీ చేసుకున్న వీటిని ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. అంతకంటే ముందు నేను సర్వింగ్ ప్లేట్లో వచ్చేసి ఒక చిన్న డెకరేషన్ అయితే చేయాలనుకుంటున్నాను. ఇది హిట్ ఆఫ్ హట్టో మీరే చెప్పాలి. ఏ డెకరేషన్ లాగా డ్రా చేద్దామంటే అదైతే పడట్లేదు, కాబట్టి నేను ఈ విధంగా వేసేసుకుంటున్నాను. ఈ విధంగా గ్రీన్ చట్నీతో డెకరేట్ చేసుకున్న దీనిపై నుంచి మష్రూమ్ టిక్కాస్ని పెట్టేసుకోండి. మిగిలిన అన్ని టిక్కాస్ని కానీ ఈ విధంగా ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ మష్రూమ్ టిక్కాస్ని ఉల్లిపాయలు అలాగే నిమ్మ చెక్కను పిండేసుకొని తీసుకోవచ్చు. అంతేకాకుండా దీంతోపాటు గ్రీన్ చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తందూరి వాటికి గ్రీన్ చట్నీ అలాగే మైనైస్ అనేది సూపర్బ్ కాంబినేషన్ అనే చెప్పొచ్చు. నేను వచ్చేసి ఇక్కడ పెద్దవాళ్ళ కోసం అన్నట్టు గ్రీన్ చట్నీ ప్రిపేర్ చేశాను. మా పిల్లలు అయితే మైనైస్తో తిన్నారనమాట. వాళ్ళకి మైనైస్ అంటే చాలా ఇష్టం, దాంతో చాలా టేస్టీగా ఉంటుంది. హెల్తీగా తినాలనే వాళ్ళు మైనైస్ అవాయిడ్ చేసి ఈ గ్రీన్ చట్నీతో తిన్నారంటే చాలా హెల్తీ అండ్ టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా వేడివేడిగా గ్రీన్ చట్నీతో సర్వ్ చేసుకొని తింటూ ఉంటే ఈ టిక్కాస్ టేస్ట్ వేరే లెవెల్ అనే చెప్పొచ్చు. నాకైతే చాలా అంటే చాలా నచ్చేసింది. చూసారు కదా ఫ్రెండ్స్, రెస్టారెంట్ కంటే ఎంతో హైజీనిక్గా ప్రిపేర్ చేసిన ఈ మష్రూమ్ టిక్కాస్ ఈ విధంగా ప్రిపేర్ చేసిస్తే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ప్లేట్ ప్రెజెంటేషన్ కానీ మెయిన్గా ఉండాలి, అప్పుడే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన మష్రూమ్ టిక్కాని మనం ఎంత సింపుల్ అండ్ ఈజీగా అన్ని ఇంట్లో ఉండే వాటితోనే ప్రిపేర్ చేసుకున్నాము. టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఈ రెసిపీని మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అండ్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.